ఒకరోజు నిజాయితీగా నిలబడేవాడిని, ఒకరోజు నీ కొరకు నేను పరుగులు పెట్టేవాడిని. ఈరోజు వేషధారణ అయిపోయాను నేను. ఇది అందరికీ ఉందండి. ఇది ఈరోజు నేను వేషధారణ అయిపోయాను. ఈరోజు ముసుగేసుకుని బ్రతికేస్తున్నాను నేను. ఈరోజు అందరినీ పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్య వేషధారణ. వేషధారణ ఎంతలా బ్రతికేస్తున్నాం, ఎంత మోస పద్ధతిలో మనం బ్రతుకుతుందని చెప్పండి. ఎదుటోళ్ళని మెప్పించడానికి ఈరోజు పాట పాడుతున్నాం, ఎదుటోళ్ళు మెప్పించడానికి ప్రసంగాలు చేస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి కానుకిస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి సంఘానికి వస్తున్నాం, ఎదుటోళ్ళని మెప్పించడానికి. నేను అడుగుతున్నా, ఎవరిని మెప్పించాలి? ఎవరిని మెప్పించాలి? ఎవరు మన కొరకు ప్రాణం పెట్టారండి? పాస్టర్ గారు నీ కొరకు ప్రాణం పెట్టాడా? నేను మీ కొరకు ప్రాణం పెట్టానా? ఎవరిని మెప్పించాలి? ఎవరిని మెప్పిస్తే ఎవరు జీవాన్ని ఇస్తారు మనకి? నన్ను బట్టి నేను మాట్లాడతా. ఆయన మెప్పిస్తే, జేమ్స్ గారిని మెప్పిస్తే ఆయన ఇస్తాడా మీకు పరలోకం? నన్ను మెప్పిస్తే నేను ఇస్తాను మీకు పరలోకం? మీ కొరకు నేను రక్తాన్ని కారుస్తానా? నేను మీ కొరకు పరలోకాన్ని సిద్ధంపరుస్తానా? ఎవడిస్తాడు పరలోకం మనకి? ఎవరు ఇవ్వగలరు పోయిన జీవాన్ని? వద్దు వేషధారణ. సంఘంలో ఒకలా, మనుషులు చూస్తే ఒకలా, చూడకపోతే ఒకలా, దేనికండి జీవితం? చచ్చిపోతాం కదా. వదిలే, దేవుని దగ్గరికి వెళ్ళు. నిజమే తండ్రి, ఒకరోజు నలుగురు మధ్య ఉన్నప్పుడు ఒకలానే మాట్లాడేవాడిని, ఈరోజు ఒక్కొక్కరితో ఒక్కోలా మాట్లాడుతున్నాను. ఒకరోజు 400 మధ్య ఒకే తీరు కలిగి ఉండేవాడిని, రోజు 4 గోడల మధ్యకి వెళ్తే నా ఆలోచనలు మారిపోతున్నాయి, వేషధారణ అయిపోయింది. ఒకరోజు అందరినీ ఒకేలా ప్రేమించేవాడిని, ఒకేలా మాట్లాడేవాడిని, ఈరోజు నాలో ప్రేమ సన్నగిలిపోయింది. వేషధారిని ముసుగేసుకుని బ్రతుకుతున్నాను. ఎవరిని మెప్పించొద్దండి. మనకు జీవాన్ని ఇచ్చింది మన ప్రభు. దేవుడు మెచ్చుకోవాలి మన జీవితాన్ని. దేవుడు ఆనందపడాలి మన ప్రసంగాలు చూసి. దేవుడు ఆనందపడాలి నువ్వు ఇచ్చే కానుకను బట్టి. దేవుడు ఆనందపడాలి నువ్వు పాడే పాటను బట్టి. దేవుడు ఆనందపడాలి నువ్వు చేసే ప్రార్థన బట్టి. దేవుడు ఆనందపడాలి నువ్వు చేసే పనిని బట్టి. ఎవరిని మెప్పిస్తావు? పోయావు. ఈ వేషధారణ నీలో కొనసాగితే చచ్చిపోయావు. ప్రభు దగ్గరికి రా. ఎంత వేషధారు అయినా, ఎంత ముసుగేసుకుని బ్రతికేస్తున్నా, లోపల ఒకలుండి బయట ఒకలా బ్రతికితే ప్రభు దగ్గరకు చెప్పుకో, నేను చచ్చిపోయాను ప్రభు, నేను వేషధారణ బట్టి చచ్చిపోయాను. ఇంకో విషయంలో చచ్చిపోతాం మనం. నేను ఇతరుల మెప్పు కొరకు, నేను చేసిన పని ఘనత కొరకు నేను ఈరోజు ప్రయాసపడుతున్నాను. ఎవరినో మెప్పించడానికి బ్రతుకుతున్నాను. అందరి ఆకర్షణకు నేనే కేంద్రంగా ఉండాలనుకుంటున్నాను. ఈ ఆలోచన నీకుంటే గుర్తుంచుకో, దేవుడిచ్చిన ఆ రక్షణ నువ్వు కోల్పోతున్నావు.
నువ్వు పడిపోతున్నావు అనడానికి మొదటి మెట్టు అందరి ఆకర్షణకు నువ్వు ప్రధానమైన కేంద్రంగా నిలబడాలనుకుంటున్నావేమో. నీ పనిని బట్టి, నువ్వు ఇచ్చిన దానిని బట్టి, నువ్వు చేసే దానిని బట్టి నలుగురిలో ఘనత కోరుకుంటున్నావేమో. ఒకవేళ ఇప్పటి వరకు ఉంటే వదిలే, పక్కకు పెట్టే. అవునయ్యా, అందరి ఆకర్షణ కోరుకుంటున్నాను నేను. నేను చేసిన మేలును బట్టి, నేను చేసిన పనిని బట్టి ఘనతను ఆశిస్తున్నాను నేను. మహిమ ఘనతలకు అర్హుడు అయిన నీ నుండి నీ వైపు నేను చూడట్లేదు, నేను ఇదే చేస్తున్నాను. అందరి ఆకర్షణకి నేనే పొగడతలకి లోనవ్వాలనుకుంటున్నాను. ఒక మాటలో చెప్పాలంటే నీ సింహాసనం మీద నేను కూర్చోవాలనుకుంటున్నాను. నీకు రావాల్సిన మహిమను నేను ఆపాదించుకోవాలనుకుంటున్నాను. అది ఏ పైనైనా, ఏ చిన్న పనైనా. ఒకవేళ ఈ స్థితి, ఈ ఆలోచన లేకుంటే ఒప్పుకో దేవుని దగ్గర. మరలా రివైవల్ స్టార్ట్ అవుద్ది నీలో, నూతన ఉద్యమం స్టార్ట్ అవుద్ది. ఇంకే విషయాలు ఒప్పుకోవాలి. ఒకప్పుడు నేను అందరి పట్ల ప్రేమ చూపించేవాడిని, రోజు అందరి పట్ల నేను అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఒకరోజు అందరితో కలివిడిగా ఉండేవాడిని, రోజు వారిని విమర్శించే స్థాయికి దిగజారిపోయినాను. ఒకరు నన్ను విమర్శిస్తే నేను తీసుకోలేకపోతున్నాను, ఈరోజు నేను మాత్రం అందరిని విమర్శిస్తున్నాను. ఈరోజు నాలో అసహ్యత ఉంది. మనసులో కష్టం కలిగినప్పుడు మాట్లాడుకోవడానికి మాటలు మాట్లాడేస్తున్నా. ఎదురు ఇబ్బంది పెడుతున్నావా? ఒకప్పుడు లేదు, ఎదురు ఒక మాట అంటే పడేవాడివి, క్రీస్తు ప్రేమను బట్టి క్షమించి వదిలేసేవాడు. ఈరోజు మాటలు పడం, ఎదుటోడిని విమర్శిస్తాం. ఆడలా ఉన్నాడు, ఈడిలా ఉన్నాడు, నువ్వెంతరా నేనెంతరా. వద్దిది, వదిలే. ఈ ఏడాదితో నూతన ఏడాదిది, నూతన ఉజ్జీవాన్ని మరలా నువ్వు పొందుకో. నిజమే దేవా, రోజు నేను ఇతరుల పట్ల, నా సహోదరుల పట్ల నేను అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాను, వారిని బాధ పెట్టే మాటల్ని మాట్లాడుతున్నాను. వదిలే ఈ ఏడాది నుండి. ఒకరోజు దేవుని వాక్యం వినబడుతున్నప్పుడు నిజమే నా కొరకే మాట్లాడుతుంది ఈ వాక్యం అని పొడవబడేవాడవా? పొడవబడేవాళ్ళు. దేవుడు నాతో ఈరోజు ఎంత మంచి సంగతులు మాట్లాడాడు అని అనిపించేది మనకి. కానీ ఈరోజు మొండోళం అయిపోయామండి, లోబడనోళ్ళని ప్రజలం అయిపోయాం. ఈరోజు ఎండిపోయిన మొక్కలం అయిపోయాం మనం. ఈరోజు ఎంత నీరు పోస్తే ఏం సుఖం, ఎంత నీరు పోసిన ఈరోజు చలనం లేని, జీవం లేని ప్రాణులం అయిపోయాం మనం. అన్న వర్షిప్ చేస్తూ మాట్లాడుతున్నాడు. జీవం ఉన్న చోట కదలిక ఉంటుందట, జీవం ఉన్న చోట శబ్దం ఉంటుందట, జీవం ఉన్న చోట మనుషుల యొక్క తీవ్రత కనబడుద్దట. ఈరోజు ఉందంటే వాక్యం అనే నీరు మన మొదలన పోయబడుతున్న ఈరోజు చిగురు లేని జీవితాలు వచ్చేసాయి, మొండోళం అయిపోయాం, మోడు బారిన జీవితాలు అయిపోయాయి. ఒకవేళ వాక్యం వినబడుతున్నా చెప్పాడులే అన్న ఆలోచన నీకు వస్తే, విన్నదే కదా అని నీకు వస్తే ఎండిపోయావు.
ఏం బాధపడొద్దు, దేవుడు మరలా నిన్ను రేకెత్తిస్తాడు, మరలా నిన్ను చిగురింపజేస్తాడు. అవును ప్రభువా, నేను మొండోడిని అయిపోయాను, లొంగట్లేదు నేను, తల బిరుసు పెరిగిపోయింది నాకు, పొగరు పెరిగిపోయింది నాకు, సీనియర్టీ వస్తున్న కొలది ముందున్న ప్రేమ తగ్గిపోయింది నాకు, పొగరుతో వెళ్తున్నాను, గొడవలకి కాలు దూగుతున్నాను, మారిపోయింది నా జీవితం. మార్చవా దేవా? ఒప్పుకో దేవుని దగ్గర. నాలో అన్ని విధాలు నేను పోయాను ప్రభువా, నా కర్తవ్య నిర్వహణలో నువ్వు నాకు అప్పగించిన పనిని నేను నిర్లక్ష్యం చేస్తున్నాను. చచ్చిపోయావు. దేవుడు నీకు ఇచ్చిన తలాంతు నువ్వు దాచిపెడితే దేవుడి దగ్గర చెప్పు, నిజమేనయ్యా, నువ్వు నాకు మాట్లాడే శక్తినిచ్చావు, నీ వాక్యం చెప్పే సమయం వచ్చినా నేను మాట్లాడలేకపోతున్నాను, చచ్చిపోయాను నేను. నువ్వు నాకు తలాంతునిచ్చావు, అవకాశం వచ్చినప్పుడు కూడా నేను మాట్లాడట్లేదు. నువ్వు ఒక మంచి తలాంతుని, మంచి తలాంతు నువ్వు నాకు ఇచ్చావు ప్రభువా, పాటలు పాడే తలాంతుని వచ్చావు, కప్పెడుతున్నాను నేను. ఒకరోజు పాట అనగానే పరుగు పరుగున వచ్చేవాళ్ళు, ఒకరోజు వాక్యపఠనం అనగానే ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం మాట్లాడారు యావత్తు క్రిస్టియన్ కొరకు. ఒకరోజు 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 అని చెప్పుకుంటున్నావు అంటే ఈ రోజు ఏమైంది మనకి? వెనకబడిపోయావా? లోకం.